Hello friends, welcome back to our channel. State Bank of India Adire offer తీసుకొచ్చింది. తమ బ్యాంక్లో శాలరీ అకౌంట్ ఉన్న వారికి ఏ హామీ లేకుండా ముప్పై లక్షల వరకు పర్సనల్ లోన్ అందిస్తోంది. ఇప్పుడు తీసుకునే వారికి ప్రాసెసింగ్ ఫీజు సైతం మాఫీ చేస్తున్నట్టు తెలిపింది. జీరో ప్రాసెసింగ్ ఫీ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుందని తెలిపింది. మరెందుకు ఆలస్యం, ఆ వివరాలు ఇప్పుడు వెంటనే తెలుసుకుందాం. లోన్ అప్లై చేసేందుకు ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. దేశీయ అతిపెద్ద ప్రభుత్వ బ్యాంక్ SBI తమ కస్టమర్లకు ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆఫర్లు తీసుకొస్తూనే ఉంటుంది. తాజాగా మరో ఆఫర్తో వచ్చింది. తక్కువ డాక్యుమెంటేషన్, తక్కువ వడ్డీకే వ్యక్తిగత రుణాలు ఇచ్చేందుకు ప్రత్యేక స్కీమ్ తీసుకొచ్చింది. వివాహం, పర్యాటకం లేదా అనుకోని ఎమర్జెన్సీ ప్లానింగ్, కొనుగోళ్లు ఇటువంటి అవసరమైన ఏదైనా రుణాలు ఇస్తామని ప్రకటన చేసింది. S B I express credit personal loan పేరుతో ఈ రుణాలు ఇస్తోంది. వేగవంతమైన అప్రూవల్, ఇన్స్టెంట్ లోన్ శాంక్షన్, చాలా తక్కువ డాక్యుమెంటేషన్తో ఈ ఎక్స్ప్రెస్ క్రెడిట్ రుణాలు ఇస్తున్నామని తెలిపింది. ప్రస్తుతం తమ బ్యాంకులో శాలరీ అకౌంట్ కలిగి ఉన్న ప్రైవేట్ రంగ ఉద్యోగులు, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఈ ఎక్స్ప్రెస్ క్రెడిట్ పర్సనల్ లోన్స్ అందిస్తోంది SBI బ్యాంక్. ముప్పై లక్షల వరకు రుణాలు ఇస్తామని చెబుతోంది. రోజువారీ బ్యాలెన్స్ ప్రకారం వడ్డీ ఉంటుందని తెలిపింది. ఎలాంటి హిడెన్ ఛార్జీలు ఉండవు. ఎలాంటి సెక్యూరిటీ గ్యారంటీ ఇవ్వాల్సిన అవసరం లేదు. సాధారణంగా ఈ రుణాలకు ప్రాసెసింగ్ ఛార్జీలు తక్కువగా ఉంటాయి. అయితే ప్రస్తుతం ఆఫర్ పీరియడ్ నడుస్తోంది. ఇప్పుడు లోన్ తీసుకునే వారికి జీరో ప్రాసెసింగ్ ఫీజు వర్తిస్తుందని తెలిపింది. ఆలోపు ఎక్స్ప్రెస్ క్రెడిట్ పర్సనల్ లోన్ తీసుకునే వారికి ఇది వర్తిస్తుందని తెలిపింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో శాలరీ అకౌంట్ కలిగి ఉండి ఇరవై ఐదు వేల పైన నెలవారీ శాలరీ ఉన్న వారికి ఇది వర్తిస్తుంది. ఏకంగా ముప్పై లక్షల వరకు ఎలాంటి తనఖా పెట్టకుండా లోన్ పొందొచ్చు. మీ వద్ద డబ్బులు ఎప్పుడు ఉంటే అప్పుడు ఖాతాలో జమ చేయడం ద్వారా దాని ప్రకారమే వడ్డీ సైతం కట్ చేస్తుంది. అమౌంట్ లక్ష రూపాయలుగా ఉంది. గరిష్టంగా ముప్పై లక్షలు, ఇరవై నాలుగు నెలల ఈఎంఐ పెట్టుకోవాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, సెంట్రల్, స్టేట్ పిఎస్యు కంపెనీ ఉద్యోగులు, జాతీయ గుర్తింపు ఉన్న విద్యా సంస్థల్లో పనిచేసేవారు, కార్పొరేట్ సంస్థల్లో పనిచేసే ప్రైవేట్ ఉద్యోగులు సైతం ఈ రుణాలకు అర్హులే. అయితే పెనాల్టీ ఛార్జీలు ఉంటాయి. కనీసం అరవై రోజుల వరకు బ్యాంక్ వేచి చూస్తుంది. ఆ తర్వాత ఏడాది రెండు పాయింట్ నాలుగు సున్నా శాతం మేర వడ్డీ పెనాల్టీ వేస్తుంది. అరవై రోజులు దాటిన తర్వాత కూడా ఎలాంటి పేమెంట్లు చేయకపోతే ఐదు శాతం మేర పెనాల్టీ కట్టాల్సి ఉంటుంది. ముందస్తు చెల్లింపులు చేయాలనుకుంటే మూడు శాతం ప్రీ పేమెంట్ ఛార్జీలు చెల్లించాలి. అయితే లోన్ టెన్యూర్ మూడేళ్లు దాటిన తర్వాత ప్రీపేమెంట్ చేస్తే ఎలాంటి ఛార్జీలు ఉండవు. రక్షణ రంగానికి చెందిన వారైతే లోన్ తీసుకున్న ఆరు నెలల తర్వాత ప్రీపేమెంట్ చేస్తే వంద శాతం ఛార్జీలు మాఫీ ఉంటుంది. పూర్తి వివరాలకు SBI బ్యాంక్ వెబ్సైట్ చెక్ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.